హాయ్! హలో! అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగున్నారు నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేను మీ Sreeja. Welcome to Sai srijaGovind. So, ఇలా చెప్తున్నా అని కొంతమంది అడిగారు. ఎందుకు మీరు బాగుండాలి అని అనుకుంటున్నారు అని కూడా ఒకరు అడిగారు. సో, ఒకరే అడిగారు. ఎందుకు అంటే మీరందరు సపోర్ట్ వల్లే కదా నేను ఈ ఛానల్ అనేది స్టార్ట్ చేశాను. సో, మీరు బాగుంటేనే కదా నేను బాగుంటాను, అంతే కదా. సో, మీరందరు బ్లెస్సింగ్స్ నాకు కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఫ్యామిలీ అండ్ కానీ, యూట్యూబర్ నుంచి కొత్త వాళ్ళు ఎవరైనా ఉన్నా కానీ, అలాగే ఫ్రెండ్స్ కానీ, ఇంకా అలాగే పిల్లల ఫ్రెండ్స్ కానీ, సో పేరు పేరున పేర్లు పెట్టేది చెప్పట్లేదు. అందరికీ నిజంగా చాలా అంటే చాలా thank you so much అందరికీ. నా వీడియోస్ ఇలాగే చూస్తుండాలి, మీరు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండాలి. సో ఇంకెందుకు లేట్, వీడియోలోకి వెళ్ళిపోదామా? ఏం లేదండి బాబు, ఏంటి ఇందా నుంచి ఒక్కతే కట్ చేసుకుంటూ ఉంది అని చూస్తున్నారు కదా, ఇందా నుంచి నా మాటలు వినకుండా, అవునా కదా? ఒక పక్క నా మాట వింటున్నారు, బట్ నేను చేసే పని కూడా మీరు చూస్తున్నారు, నాకు తెలుసు మీరు చూస్తారని, అవును కదా? సో ఏం లేదండి, మా బాబు అయితే నా వీడియో తీరా అని చెప్పాను. వాడు తీయలేక వాడు స్టాండ్కి పెట్టేసి పరిగెత్తాడు అనమాట. పిల్లలు ఉన్నారే అస్సలు కొంచెం కూడా వెయిట్ చేయలేరనమాట. సో ఆనియన్ కట్ చేస్తూ ఉన్నాను, కళ్ళల్లో కన్నీళ్ళు వస్తుంది. మీకు కూడా వస్తుందా? నాకైతే బాగా వస్తుంది, ఏడుపు అయితే వచ్చేసింది. సో 3 ఉల్లిపాయలు 2 టమోటాలు తీసుకున్నాను. చెప్తాను కూర కూడా. సో ఏదో చికెనో ఎగ్గో మటనో అనుకుంటారేమో, కాదండోయ్, కొత్త రెసిపీ అనమాట. కొత్త రెసిపీ అంటే ఏం లేదు, మా ప్రమీల వాళ్ళ అమ్మ చేసేది ఇలాగా, కానీ మా అక్క అయితే మామూలుగా చేసేది, కానీ నేనైతే కుక్కర్లో చేస్తున్నాను అనమాట. ఓకేనా? పాతకాలపు వంటే, కానీ మీకైతే కొత్తగా అనిపిస్తుంది, నాకు అనిపిస్తుంది. సో కొత్తదో కాదో నేను చేసిన తర్వాత మీరు కింద కామెంట్లో కామెంట్ చేయండి. చేస్తారు కదా, చేస్తారని అనుకుంటున్నా. సో మా అమ్మ అయితే ఈ కూర అంటే తాలింపే చేసేది, అది కూడా చక్కెర వేసి కారం లేకుండా మినపప్పు కొంచెం ఎక్కువ వేసి చేసేది అనమాట. మా అమ్మ కూడా చాలా బాగా చేస్తుంది. అదైతే తాలింపు, నేనైతే కొంచెం గ్రేవీలాగా ఒక కుర్మాలాగా చపాతీలోకి రైస్లోకి చేస్తున్నా. సో ఇదే చెప్తుంది, ఇంతకీ ఏం కూర చెప్పట్లేదు అనుకుంటున్నారు కదా, ఏం లేదండి, చిక్కుడుకాయ గ్రేవీ అనమాట. సో చూసేద్దాం. నాకైతే ఏడుపు వస్తుంది, ఎందుకు అంటే ఉల్లిపాయ కట్ చేశాను కదా, ఏడుపు వస్తుంది అనమాట. సో మీరు కూడా నా ఏడుపులో కొంచెం పంచుకోవాలనుకుంటున్నారా? అయితే పంచేసుకోండి కొంచెం. చిక్కుడుకాయ తీసుకున్నాను, సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. చిక్కుడుకాయలో కొంచెం మిరపకాయ కూడా వచ్చి కలిసింది, చేయలేదు, ఓకేనా? చిక్కుడుకాయ సన్నగా ఒక కాలు కిలో తీసుకున్నాను అనమాట. అలాగే పాన్ పెట్టుకున్నాను, గ్యాస్ ఆన్ చేశాను, హీట్ చేశాను, ఇవన్నీ మీకు తెలిసిందే కదా. సో కొంచెం పప్పులు తీసుకున్నాను అనమాట, ఓకేనా? దోరగా వేయించుకోవాలి, పొట్టు తీసేసి మిక్స్ చేసుకోవాలి, ఓకేనా? అలాగే ఇందులో ఏమేమి వేయాలంటే కొంచెం ధనియాలు, కొంచెం 2 ఎండుమిర్చి, ఓకేనా. కారం ఉంటే కారం వేసుకోండి, ఎండుమిర్చి ఉంటే ఎండుమిర్చి వేసుకోండి, ఓకేనా. ఇది గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ధనియాలు కూడా వేసాను, ఇందులో అయితే చూపించలేదు, ధనియాలు కూడా వేసాను. జీలకర్ర, కొంచెం ధనియాలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి ఈ విధంగా, ఓకేనా. పట్టుకున్నాక కుక్కర్లో కదా మనం చేసేది, కుక్కర్ స్టవ్ మీద పెట్టుకున్నాం కదా, పెట్టుకున్నాక ఆయిల్ పోసుకొని ఒక టేబుల్ స్పూన్, మీ ఇష్టం, 1 టేబుల్ ఆయిల్ పోసుకొని కొంచెం పోపు దినుసులు వేసుకున్నాక, సో ఇందాక కట్ చేసుకున్నాను కదా ఏడ్చుకుంటూ అట్లాగా మీ ముందు కట్ చేసుకుని మాట్లాడుతూ వచ్చాను కదా. సో సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ వేసుకొని కొంచెం ఎర్రగా వచ్చేసిన వరకు ఆయిల్తో ఫ్రై చేయాలి. ఫ్రై చేసిన వెంటనే అందులో మళ్ళీ టమోటాలు వేసేసుకోవాలి. చూసారా, ఈ విధంగా వచ్చినప్పుడు టమోటాలు కూడా వేసేసుకోవాలి. 2 టమోటా, ఓకేనా. కట్ చేసుకున్నాను కదా, చూపించాను కదా, సో చూపించలేదు, కట్ చేసుకుంటూ మీతో మాట్లాడాను, ఓకేనా. సో ఈ విధంగా అయితే బాగా మెత్తగా వచ్చింది కదా, చూసారా ఇలా ఎంత బాగుందో కదా చూడ్డానికి. సో ఇందులో కొంచెం అల్లం, బయట దొరికే అల్లం పేస్ట్ కన్నా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటేనే బాగుంటుంది. సో అల్లం పేస్ట్ 1 టేబుల్ స్పూన్, ఎక్కువ అవసరం లేదు, 1 టేబుల్ స్పూన్, ఓకేనా. చూసారా బాగుంది కదా చూడ్డానికి. సో ఈ విధంగా కలుపుకుంటూ మూత అయితే పెట్టకూడదు. తర్వాత వచ్చి పసుపు, అలాగే కారం కొంచెం లైట్గా, ఎందుకంటే ఇందాక మనం అందులో ఎండుమిర్చి వేసాను కదా, కొంచెం కారం, సరిపడా కారం, అలాగేనా. ఉప్పు అయితే నేను ఇందాక వేసేసాను, వీడియో తీయలేదు, పిల్లలు పట్టుకోవట్లేదు, నేనే ఒక చేత్తో తీసాను అనమాట మీకోసం. నెక్స్ట్ అలాగే సన్నగా కట్ చేసుకున్న గోరుచిక్కులు అనమాట, ఓకేనా.
అలాగే.
వేసుకున్నాక మూత అయితే కుక్కర్ అయితే పెట్టలేదు, జస్ట్ అలా పెట్టున్నాను ఒక 5 మినిట్స్. తర్వాత తీసేసిన తర్వాత ఇలా కలుపుకొని, ఇందాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా పొడి, వింటున్నారా, చూస్తున్నారా? సో ఇలా ఈ విధంగా కలుపుకొని ఇందాక గ్రైండ్ చేసుకున్నాం కదా ఆ పొడి తీసి ఇందులో వేసేసుకోవాలి, ఓకేనా. చూసారా ఈ విధంగా మొత్తం ఎంత మనం తీసుకుంది కొంచెమే కదా. సో ఈ విధంగా కలుపుకొని అలాగే కొంచెం ధనియాల పొడి వేసుకున్నాక కొంచెం కొంచెం అంటే కొంచెం గరం మసాలా అనమాట, కొంచెం ఎక్కువ కాదండోయ్, కొంచెం వేసుకొని ఈ విధంగా మూత పెట్టి కరెక్ట్గా 3 విజిల్స్ చాలు, 3 అయినా 4 అయినా, ఇంకా ఎక్కువ పెట్టద్దు.
పౌడర్.
వాటర్ పోసుకొని, ఓకేనా, ఎంత కావాలనుకుంటే అంత వాటర్, చిక్కగా కావాలంటే చిక్కగా, గ్రేవీగా కావాలంటే గ్రేవీగా, అది మీ ఇష్టం అనమాట. సో నేనైతే గ్రేవీగా కావాలనుకున్నాను కాబట్టి, సో చూసారు కదా ఈ విధంగా అయితే వచ్చింది. ఈ కూర ఎలా ఉందో మీరు ట్రై చేసి కింద కామెంట్లో కామెంట్ చేయండి. మా ఇంట్లో వెళ్తే చాలా హ్యాపీగా చాలా బాగా తిన్నారు. Thank you so much, love you all.